కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గాడ్స్ లవ్ వెల్ఫేర్ ట్రస్ట్ ఆశ్రమంలోని వృద్ధులకు పిల్లలకు అన్నదాన కార్యక్రమం తిరుపతి జిల్లా గూడు రెండవ పట్టణం అడవి కాలనీ నందు ఉన్న గాడ్స్ లవ్ వెల్ఫేర్ ట్రస్ట్ ఆశ్రమంలో కుమారుడు సుధాకర్ కోడెల్ మమతమ్మ సహాయ సహకారాలతో కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా కృపా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ రోజు దాతగా వ్యవహరించిన సుధాకర్ మమతమ్మ మరియు వారి కుటుంబ సభ్యులు తన తల్లి వర్ధంతి సందర్భంగా ఆశ్రమంలో ఉన్న వృద్దులకు పిల్లలకు అన్నదానం నిర్వహించారు ఇది అభినందనీయమని ఇలా ప్రతి ఒక్కరు తమ కుటుంబాల్లో జరిగే వివిధ కార్యక్రమాల సందర్భంగా ఇలా ఆశ్రమాల్లో నిర్వహించి వారికి అండగా నిలిచి పలువురికి ఆదర్శంగా ఉండడం సంతోషదాయకమన్నారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కటకం శ్రీనివాసులు అత్తీమంజలి గోపాలు పర్వతాల రమేష్ పెయ్యాల రమయ్య సురేంద్ర బండి వంశీకృష్ణ దాతల సుధాకర్ మమతమ్మ కె వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు 니 아. 오배 아, 나. 아. 아. अच्छा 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 conversation but अच्छा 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 sister for me i want just a minute phone is not some message done okay okay sari thi pas taraf rahe repo నమస్కారాలు ఈరోజు మా చారిటబుల్ ట్రస్ట్ సేవా చారిటల్ ట్రస్ట్ ద్వారా కాగితాయన బానికి ఏడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్న వృద్ధాశ్రయంలో ఎల్బి వెల్ఫేర్ ట్రస్ట్ ఆశ్రయంలో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనం అందించాలని వాళ్ళు కోరారు సార్ తద్వారా సార్ని సంప్రదించి మంచి రుచికర భోజనం పేదలకు పెట్టాలనే ఆలోచనతో మా సేవ ట్రస్ట్ అధ్యక్షుడు కటక శ్రీనివాసులు గారు చాలా ఆలోచించి నిరుపేదలు ఇక్కడ ఉన్నారు ఇక్కడ చేద్దాము అనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ భోజనం ఏర్పాటు జరిగింది సుధాకర్ సార్ గారికి మేడం మక్తా గారి గారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి ఆరోగ్యం ఆరోగ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని వారిని కోరుకుంటూ మరి దేవుడు అన్న మాటకి అర్థం ప్రేమ ఆ ప్రేమ అని చెప్పడం కంటే దాన్ని చేతల్లో చూపించడం చాలా ప్రాముఖ్యం అలాగా మరి ఇక్కడ చే పెద్దలు ఈ మరి కృపా సేవ ట్రస్టు సభ్యులైతేనేమి ప్రెసిడెంట్ అయితేనేమి దీన్ని స్పాన్సర్ చేసిన మరి చుట్టుపడి కాత్యాని గారు సుధాకర్ గారు అయితేనేమి వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు మా ఆశీస్సులు ఉంటాయి ప్రతిరోజు దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటాం అందరికీ అందరికి నమస్కారం కృపాల సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ రెండవ పట్టణంలో ఉన్న అడవి కాలనీ నందు ఉన్న వెల్ఫేర్ ట్రస్ట్ నందు పిల్లలకు వృద్ధులకు అన్నదానం చేస్తున్న మన శ్రీమతి శ్రీమతి చిగురువాడ కాంతమ్మ గారు పేరు మీద ఆమె జ్ఞాపకార్థం కాచాయిని ఆమె జ్ఞాపకార్థం ఏడో పద్ధతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు కుమారుడైన సుధాకర్ కోడలు మమ్మతమ్మ వాళ్ళ సహాయ సహకారాలతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయటం మా అందరికీ సంతోషం అలాగే కాంతమ్మ గారు ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే సుధాకర్ మమ్మతమ్మ వాళ్ళు ఎలాంటి మంచి సేవా కార్యక్రమం ముందు ముందు కూడా ఇంకా ఎలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఆశీసులు మీ అందరి దీవెళ్ళు వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ ఇంకా మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్కే భాష గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరికీ నమస్కారం ముందుగా కృపాచార్య చారిటబుల్ ట్రస్టు అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి మరియు కృపాచార్య కుటుంబ సభ్యులకు ఈరోజు దాదాగా వ్యవహరిస్తున్నటువంటి చిగురవాడ సుధాకర్ గారు మమతా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈరోజు ఇక్కడ ఈ అన్నదానాన్ని రుచికరమైన భోజనాన్ని ఇవ్వాలని మా సార్ గారు చెప్పారు అంటే మా కృపాశమ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇస్తామని వాళ్ళు ఆశించారు కాబట్టి ఆ యొక్క వారి కోరిక మేరకు ఇక్కడ ఈ రుచికరమైన భోజనం ఇవ్వడం జరుగుతుంది అయితే మా యొక్క అధ్యక్షులు పెయింట్ పని చేసుకుంటూ ఎక్కడెక్కడ పేదవారు ఉన్నారు ఎక్కడెక్కడ చిన్న స్కూళ్ళు ఉన్నాయి ఎక్కడ అవసరమా దుప్పట్లు కానీ కొన్ని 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 దగ్గర దుప్పట్లు ఇవ్వడం జరిగింది ఇట్లా ఆయన అహర్నిస్సులు కృషి చేస్తూ ఈ విధంగా మిమ్మల్ని మీరు ఇక్కడ ఉన్నారని కనిపెట్టి ఇక్కడికి రావడం జరిగింది అందుకు మాకు మీ అందరికి ఇవ్వడానికి చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క తాతగా వ్యవహరించినటువంటి సుధాకర్ గారు మమతా మేడం గారికి మరియు కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా వారు ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచి మంచి రోజులు పెళ్లి రోజులు కూడా మా సంస్థ ద్వారా జరిపించాలి ఇలాంటి పేదవాళ్ళు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ దలిచిన వారు కొన్న వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ ప్రసాద్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ డబల్ త్రీ వన్ జీరో సెవెన్